జూన్ ఐదున కేబినెట్ సమావేశం. జూన్ ఐదున జరిగే కేబినెట్ సమావేశంలో ఉద్యోగుల డిమాండ్లు, పెండింగ్ డిఏల విడుదల గురించి చర్చించే అవకాశం ఉందని తెలుస్తోంది. ముఖ్యంగా ఐదు పెండింగ్ డిఏలలో ఒకటి లేదా రెండు డిఏలను విడుదల చేయడానికి కేబినెట్ ఆమోదం తెలిపే అవకాశం ఉంది. పదవీ విరమణ వయస్సు పెంపుపై చర్చ. ఆర్థిక కష్టాలను అధిగమించడానికి ఉద్యోగుల పదవీ విరమణ వయస్సును పెంచడం గురించి ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. దీనివల్ల పదవీ విరమణ ప్రయోజనాల రూపంలో ఒకేసారి చెల్లించాల్సిన ఐదు వేల కోట్ల రూపాయలు భారం తగ్గుతుందని ప్రభుత్వం భావిస్తోంది. ఉద్యోగ సంఘాల డిమాండ్లు. తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ జేసీ తమ డిమాండ్లను ఐఏఎస్ అధికారుల కమిటీకి సమర్పించింది. ఇందులో పెండింగ్ డిఏ బకాయిలు, రిటైర్డ్ ఉద్యోగులకు తొమ్మిది వేల కోట్ల రూపాయలు బకాయిల చెల్లింపు, పే రివిజన్ కమిషన్ నియామకం, పాత పెన్షన్ పథకం పునరుద్ధరణ వంటివి ఉన్నాయి. తమ డిమాండ్లు నెరవేరకపోతే జూన్ తొమ్మిది నుండి సమ్మెకు వెళ్తామని జేసీ హెచ్చరించింది. ప్రభుత్వం పెండింగ్లో ఉన్న డిఏలలో రెండు డిఏలను చెల్లించడానికి సిద్ధంగా ఉందని, జూన్ రెండున తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా దీనిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేయవచ్చని గతంలో విశ్వసనీయ వర్గాల సమాచారం. అయితే జూన్ రెండున ఆ ప్రకటన రాలేదు. జూన్ ఐదున కేబినెట్ సమావేశంలో చర్చించబడుతుందని ప్రస్తుత వార్తలు సూచిస్తున్నాయి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా డిఏ బకాయిల చెల్లింపు కష్టమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో వ్యాఖ్యానించారు. నెలకు పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఆదాయం మాత్రమే ఉందని, అందులో ఎక్కువ భాగం సంక్షేమ పథకాలకే ఖర్చవుతుందని పేర్కొన్నారు. మొత్తంగా తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ డిఏల విడుదలపై ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాలని ప్రయత్నిస్తోంది. కానీ ఆర్థిక భారం కారణంగా జాప్యం జరుగుతోంది. ఉద్యోగ సంఘాలు తమ డిమాండ్లను ప్రభుత్వంపై గట్టిగా వినిపిస్తున్నాయి. తదుపరి నిర్ణయం జూన్ ఐదున జరిగే కేబినెట్ సమావేశం తర్వాత స్పష్టమయ్యే అవకాశం ఉంది.